సూర్యాపేటలో బీర్లు తాగిన ప్రిన్సిపాల్ శైలజను మా నెత్తిన పెట్టారు అంటూ గురుకుల విద్యార్థినుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాగర్ కర్నూల్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని గురుకుల పాఠశాలల్లో విద్యార్థినుల ఆవేదన మళ్లీ బయటపడింది. సూర్యాపేట జిల్లాలో బీర్లు తాగిన ప్రిన్సిపాల్గా వార్తల్లో నిలిచిన శైలజ అనే అధికారిణిని నాగర్ కర్నూల్ జిల్లా గురుకుల పాఠశాలకు బదిలీ చేయడంతో అక్కడి విద్యార్థినులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మా తలమీదకు బీర్లు తాగిన ప్రిన్సిపాల్ని ఎందుకు పెట్టారు అంటూ విద్యార్థినులు నినాదాలు చేస్తూ ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై విద్యార్థినుల విమర్శలు. విద్యార్థినులు స్పష్టంగా చెబుతున్న మాట ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పట్నుంచే మా గురుకుల పాఠశాల దరిద్రంగా మారింది. భోజనం బాగా రావడం లేదు. చదువులు అధ్వానంగా మారాయి. ఇప్పుడు మళ్లీ శైలజ మేడంను మా దగ్గర పెట్టడం దారుణం. విద్యార్థినులు వెల్లడించిన వివరాల ప్రకారం సూర్యాపేట జిల్లా బాలెం గురుకుల పాఠశాలలో ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు శైలజ మద్యం సేవిస్తూ విద్యార్థుల సమక్షంలోనే అవమానకర ప్రవర్తన కనబరిచిందని, ఆ ఘటన మీడియాలో విస్తృతంగా వెలుగులోకి వచ్చిందని చెబుతున్నారు. అయితే చర్యలు తీసుకోవాల్సిన చోట ఆమెను బదిలీ చేసి తమ పాఠశాలకే పంపడం పట్ల విద్యార్థినులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శైలజ మేడంపై అధికారుల సపోర్టుతో మనల్ని వేధిస్తోంది. విద్యార్థినులు చెబుతున్న వివరాలు మరింత షాకింగ్గా ఉన్నాయి. శైలజ మేడంకు పైఅధికారుల నుండి బలమైన సపోర్టుంది. అందుకే ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. పరీక్ష ఫీజుల పేరుతో ఒక్కో విద్యార్థిని నుంచి రూపాయలు పదివేలు వసూలు చేస్తోంది. కిచెన్లోని సామాన్లు తీసుకెళ్లి బయటకు పంపుతోంది. మనల్ని అవమానపరుస్తోంది. ఏదైనా ప్రశ్నిస్తే నన్ను ఎవరూ ఏం చెయ్యలేరు అని బెదిరిస్తోంది.
విద్యార్థినుల ఆందోళనలో తక్షణ సస్పెన్షన్ డిమాండ్ చేస్తున్నారు. శైలజ మేడం దుర్వ్యవహారం పట్ల విద్యార్థినులు ఏకగ్రీవంగా ఆందోళన చేపట్టారు. వారు నినదించిన నినాదాలు: మా చదువులు రక్షించండి, దారుణమైన ప్రిన్సిపాల్ను తక్షణమే తొలగించండి, మా భవిష్యత్తుతో ఆటలు ఆడొద్దు, విద్యార్థినుడు తక్షణ చర్య తీసుకోవాలని, శైలజను సస్పెండ్ చెయ్యకపోతే రాష్ట్రవ్యాప్తంగా పెద్ద స్థాయి ఆందోళనలు ప్రారంభిస్తాము అని హెచ్చరించారు. తల్లిదండ్రులు, స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై తల్లిదండ్రులు కూడా మండిపడుతున్నారు. బాలికల భవిష్యత్తును సంరక్షించాల్సిన ప్రిన్సిపాల్నే ఇంత అశ్రద్ధగా వ్యవహరించడం సిగ్గుచేటు. బీర్లు తాగిన వ్యక్తిని మరో గురుకుల పాఠశాలకు బదిలీ చేయడం తప్పు, ఆ అధికారులపై కూడా విచారణ జరగాలి అని తల్లిదండ్రులు అభిప్రాయపడ్డారు. అధికారుల మౌనం, విద్యార్థుల భయం తెరమీదకు రావడంతో చర్చ జరుగుతోంది. విద్యార్థుల ఆరోపణల నేపథ్యంలో అధికారులు స్పందించాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక చర్యలు కనిపించడం లేదు. పాఠశాల సిబ్బందిలో భయం, విద్యార్థినులలో ఆందోళన నెలకొంది. రాజకీయ స్పందనలు కూడా రానున్నాయా? కాంగ్రెస్ ప్రభుత్వంపై నేరుగా విమర్శలు రావడంతో ఈ ఘటన రాజకీయ రగడకు దారితీసే అవకాశం ఉంది. ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికీ ఈ అంశంపై దృష్టి సారించినట్లు సమాచారం. మొత్తంగా సూర్యాపేటలో బీర్లు తాగిన ప్రిన్సిపాల్ శైలజ వివాదం ఇప్పుడు నాగర్ కర్నూల్లో కొత్త చర్చకు దారితీసింది. విద్యార్థినుల కేక, మా చదువులు కాపాడండి, మమ్మల్ని ఎలాంటి ప్రిన్సిపాల్ నుండి రక్షించండి అనే డిమాండ్ ఇప్పుడు ప్రభుత్వానికి సవాలుగా మారింది. Bureau report, Nagar Kurnool. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం? ఈ మొక్కలు ఎందుకు వచ్చింది? రేవంత్ రెడ్డి అసలు ఎందుకు వచ్చి? ఆయన వచ్చిన నుంచి మాకు ఇబ్బందులు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తారు సార్? మా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి, ఆయన పంపాడు. ఆయన ఎందుకు వచ్చిండో కూడా మాకు తెలియదు సార్. అసలు ఇంత ముందు మంచిగా ఉండే సార్, కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లాంటి అసలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ కాలేదు. ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని వేసి ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి. మాకు ఇది ఒక్కటే. ఆమె సస్పెండ్ అసలు ఏ కాలేజ్ లో పోయినా, ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంత ముందు కూడా సూర్యాపేట కాలేజ్ లో బీర్లు తాగుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం, పదివేలు. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తే అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్. ఫీజులు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా, దోస్తు ఫీ కట్టినా అని నాలుగు ఐదు వేలు కట్టించుకుంటుంది సార్. అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు, హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటది. చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
ప్రిన్సిపాల్స్ వాళ్ళు మనకి ఎవరైనా
ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు, బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని బెదిరించారు. ఇంకోటి ఏమంటే మమ్మల్ని ఇట్లా అన్నారు, నా మీద కేసు పెట్టుకుంటా పెట్టుకోండి, ఏం చేసుకుంటా చేసుకోండి, నేను కూడా ఎస్సీనే, నేను కూడా మాదిగనే, నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది. మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, మేము ఇట్లా చేస్తలేము. మీరు ఇంత పెద్ద పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు. మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్. ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్? ఇదే సార్ గవర్నమెంట్ చేసేది. గవర్నమెంట్ అసలు పైసలు లేకు. మేము వచ్చింది పేదవాళ్ళమి, ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం. మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి?